అలా న్యూ ఫార్మల్ మిట్ ఏంటంటే ఇక్కడ కొరెక్ట్ ఇదే టైం నిన్ను జిల్లాలో రావడం జరిగింది 3 మంత్స్ ఫర్ అంటే వాటర్ వచ్చింది 12 13th జాయిన్ ആയను ఇమిడియట్ గా కలెక్టర్ కాన్ఫరెన్స్ జాయిన్ అయినా వెంటనే సేమ్ డే వెళ్ళిన కలెక్టర్ కాన్ఫరెన్స్ ఐంది ఆ తర్వాత జిల్లాకి రావు ఇఫ్ ఎగ్జాక్ట్ గా రేపు కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉంది సో నాకు ఏమ అనిపిస్తుందంటే 3 మంత్స్

అప్పుడు ఇమీడియట్ నాకు ఏం వచ్చింది అంటే ఫస్ట్ కొంత